తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో జూనియర్ డాక్టర్ల చర్చలు సఫలమయ్యాయి. దీంతో సమ్మె ఆలోచన విరమించుకున్నట్లు తెలిపారు జూనియర్ డాక్టర్లు. స్టేఫండ్ కోసం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తామని మంత్రి చెప్పడంతో సమ్మె విరమించుకున్నామన్నారు. ప్రతి నెల 15లోగా స్టేఫండ్ వచ్చేలా చూస్తామని మంత్రి హామీ ఇచ్చారన్నారు. కొత్త హాస్టల్స్ నిర్మాణంపై కూడా పాజిటివ్గా స్పందించడం సంతోషంగా ఉందన్నారు జూనియర్ డాక్టర్లు.
లేదా 2-3 నెలలకు ఒకసారి రావడం వల్ల మాకు చాలా ఇబ్బందులు కలగడం వల్ల, మా ఫ్యామిలీస్కి ఇబ్బందులు కలగడం వల్ల మేము సమ్మెకి దిగాలనుకున్నాము. కానీ మాకు హెల్త్ మినిస్టర్ సార్ మాట్లాడతారు అనేసరికి మేము ఇక్కడ రావడం జరిగింది. సార్ మా బాధలన్నీ విన్నారు. స్టైఫండ్కి ఒక గ్రీన్ ఛానల్ క్రియేట్ చేస్తా అన్నారు. ప్రతి నెల 15వ తారీఖు వరకు ఒక స్టైఫండ్ వస్తుందని ఒక హామీ ఇచ్చారు. ఇంకా అలాగే ఇంకా వేరే ఇష్యూస్ గురించి కూడా మాట్లాడారు.
హాస్టల్స్ కావాలో కౌంట్ రాసుకొని సార్ దాన్ని తొందరనే ఒక డిసిషన్ గవర్నమెంట్ నుంచి డిసిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం అని ఒక పాజిటివ్ రెస్పాన్స్ అయితే ఇచ్చారు.
ప్రతి నెల స్టైఫండ్ లేట్గా రావడము లేదా 2-3 నెలలకు ఒకసారి రావడం వల్ల మాకు చాలా ఇబ్బందులు కలగడం వల్ల, మా ఫ్యామిలీస్కి ఇబ్బందులు కలగడం వల్ల మేము సమ్మెకి దిగాలనుకున్నాము. కానీ మాకు.